మరికొద్దిసేపట్లో
ఓటర్లకు అట్లా ఉద్యోగస్తులకు మరి ప్రభుత్వ నిబంధన ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం మరి ముగ్గురు పోటీ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ముప్పై మంది కోఆపరేట్ చేయాలని కోరుకుంటూ మేడం గారు ఎవరైతే ముగ్గులు వేస్తున్నారో అవన్నీ పరిశీలిస్తున్నారు, విజేతను ప్రకటిస్తారు. దయచేసి అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. Thank you.
కోరుకుంటున్నానండి. మేడం గారు మనం వేసినటువంటి మన ముప్పై మూడు మంది.
ఈరోజు ఆ వార్తను మేము చూడడం జరిగింది. దానిపైన మా ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలు చేసే టీమ్స్ అలాగే ఎఫ్ఎస్టి టీమ్స్ ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నాయి. ఏ చిన్న వైలేషన్ ఉంది అంటే అని మేము గమనించినట్లయితే ఖచ్చితంగా చాలా stringent action as per the guidelines మేము తీసుకోవడం జరుగుతుంది. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఎన్నికల ప్రవర్తన నియమావళి ఖచ్చితంగా అమలు చేస్తూ ఉన్నాము. ఎక్కడన్నా మనకి పొలిటికల్ పార్టీస్ ఫలానా ఇంటి ఓనర్ మా ఫ్లాగ్ ఎగరవేసుకోవడానికి కానీ, లేదు అంటే మా పోస్టర్ పెట్టుకోవడానికి కానీ వారి అనుమతితోనే మేము మీకు పర్మిషన్ ఫైల్ చేస్తున్నాము అని ఎవరన్నా వచ్చిన ఎడల అది క్షుణ్ణంగా పరిశీలించి మాత్రమే అనుమతించబడును. లేదంటే ఎట్టి పోస్టర్స్ కానీ, గ్లోసైన్ బోర్డ్స్ కానీ, మనము అలాగే బ్యానర్స్ కానీ ప్రైవేట్ ప్రాపర్టీ మీద కానీ, పబ్లిక్ ప్రాపర్టీ మీద కానీ, అలాగే గవర్నమెంట్ ఆఫీసెస్లో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలో చేయబడదు.
మీరు కొన్ని వెహికల్స్ సౌండ్ పర్మిషన్ ఇచ్చారు. వాళ్ళు పరిమితి మించిన సౌండ్ సమయపాలన కూడా పాటించారు.
Time time.
Loud speaker అన్నది రాత్రి పది నుంచి ఉదయం ఆరు వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించడానికి లేదు. ఆ కండిషన్తోనే మనము ప్రచార రథాలకి పర్మిషన్స్ ఇస్తూ ఉన్నాం. అది మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ వాళ్ళ నామ్ నామ్స్ కానీ మనం పరిశీలిస్తే రెసిడెన్షియల్ ఏరియాలో పగటిపూట సౌండ్ ఫిఫ్టీ ఫైవ్ డెసిబెల్స్కి మించకూడదు, రాత్రిపూట ఫార్టీ ఫైవ్ డెసిబెల్స్కి మించకూడదు. మనకి ఎక్కువగా ఎగ్జామ్స్ టైం కాబట్టి స్కూల్ పిల్లలకి, కాలేజ్ పిల్లలకి పరీక్షల సమయంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలని రాజకీయ పార్టీ ప్రతినిధులందరికీ కూడా చెప్పడం జరిగింది. ఈరోజు నాయిస్ మీటర్ కూడా తీసుకొచ్చాం. ఎక్కడెక్కడ ఏ మనము క్యాంపెయినింగ్కి పర్మిషన్ ఇచ్చామో ఆ సౌండ్ అన్నింటిని కూడా నాయిస్ మీటర్తో చెక్ చేయడం జరుగుతుంది. నిబంధనలు ఎవరైనా ఉల్లంఘిస్తే ఖచ్చితంగా ఆ వెహికల్స్ అన్నింటినీ కూడా సీజ్ చేయబడుతుంది.